కనుక మనకి వివేక నిమ్నం అవుతుంది చిత్తం, తప్పకుండా వివేక నిమ్నం అవుతుంది. అంటే ఆ క్షణంలో మీరు ఏం చేయాలో, ఏం చేస్తే మీకు ఎదుటివాడికి లోకానికి మంచిదో ఆ స్థితి వస్తుంది. అంటే ఇందులోంచి వస్తుంది ఏదో, ఇందులోంచి వస్తుంది ఏదో ప్రతి క్షణం మీకు తెలుస్తుంది. ఇందులోంచి వస్తుంది చేస్తే మీకు క్షేమం, ఎదుటివాడికి క్షేమం, లోకానికి క్షేమం. ఇందులోంచి వస్తుంది చేస్తే ఇరుక్కుంటాం, కర్మబంధం వస్తుంది. అది ఈ తేడా కదా. వివేక నిమ్నం కైవల్య ప్రాగ్ధారం చిత్తం. ఇది దీని తర్వాత సూత్రమును దాని తర్వాత సూత్రము మూడు కలిపి అనువాదం చేశారు జ్వాల్కూలు వారి చేత. అప్పుడు చూస్తాను మూడు అయిన తర్వాత. ఇక్కడ నేను చేసిన అనువాదం చూస్తాను, ఇది కూడా నోట్ చేసుకోండి. అంటే జెనీవాలో నేను టీచ్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఇచ్చినటువంటి దానికి దీనికి అనువాదం. ఈ 2-3 సూత్రాలకి చాలా ఇంపార్టెంట్ కనుక ఈ అనువాదం. Then the mind slides, then the mind slides with all its weight towards the light of the one existence, towards the light of the one existence. అది ఈ సూత్రానికి నేను చెప్పినటువంటి అర్థం. అంటే వాళ్ళకి నేను ఇచ్చిన వాక్యం అది ఈ సూత్రానికి. ఇప్పుడు 27వ సూత్రం దగ్గరికి వెళ్తున్నాం. చెప్పాను కదా, యోగాభ్యాసాన్ని గురించి పై అధ్యాయంలోనే అయిపోయింది. ఇక్కడ దాన్ని గురించినటువంటి మొత్తం సర్వే ఇస్తున్నాడు మనకి ఈ అధ్యాయంలో 27వ సూత్రం. తచ్ఛిద్రేషు ప్రత్యయాంతరాణి సంస్కారేభ్యః. ఎడదీస్తే తత్ ఛిద్రేషు ప్రత్యయ అంతరాణి సంస్కారేభ్యః. అంటే పై చెప్పిన సూత్రం ప్రకారం మీకు ఎప్పుడు కూడాను చిత్తం అంటే మనస్సు ఇంద్రియాలు ఎటు మొగ్గుతాయి? వివేకం వైపుకే మొగ్గుతాయి. అంటే ఏది చేస్తే మీకు లోకానికి మంచిదో అటే మొగ్గుతాయి, కానీ ఇంకో మొగ్గవు. కానీ అన్నప్పుడు మనం ఇందులోనే ఉంటామా?
ఎప్పుడో చిట్ట చివరి స్థితిలో ఇందులో మాత్రం ఉండేట్టుగా వస్తామేమో అనుకోండి. మహాయోగేంద్రులు ఋషీంద్రులైనటువంటి వాళ్ళే గబాలన ఏరా నన్ను గేట్లోంచి రానివా కొండాకోర్, నువ్వు భూలోకంలో వెళ్ళి పుట్టు అని శపించారు. అంటే శపించినప్పుడు ఎక్కడున్నారు వాళ్ళు? ఎంత ఋషీంద్రుడైనా శపించినప్పుడు ఎక్కడ ఉంటాడు? వాడు బ్రెయిన్స్ బూట్లలో ఉంటాయి, అవునా కదా? శాపం ఇచ్చేటంటే ఇస్తున్నప్పుడు సన్నాసి ఉండకూడదు అనమాట. అందుకని దేవుడు శాపం ఇచ్చాడు ఎవరికైనా? ఏమండి? ఎక్కడ ఏ మతంలో ఉన్నటువంటి పురాణ కథల్లో కానీ వేద కథల్లో కానీ దేవుడు శాపం ఇచ్చినట్టు చూశారు? దేవుడు ప్రకృతి ఉండకూడదు, సన్యాసి ఉండకూడదు, పైగా శాపం ఇవ్వటానికి. పైగా ఋషులు వాళ్ళు వీళ్ళు ఇష్టం వచ్చినట్టు కోతి గంతులేసి దేవుడి మీద కూడా శాపాలు ఇచ్చిన కథలు ఉన్నాయి. నవ్వుతూ నుంచున్నాడు. వెంకటేశ్వర స్వామి కథల్లో వాడు మూడో కన్ను ఉంది, అరికాల్లో ఉంటే నడ్డెత్తిన ఉంటే కదా వాడు ఎక్కడుంటే ఆయన కొమ్ములు ఎక్కడుంటే దామ్ ధూమ్ అని ఎగిరేట వాడు వచ్చి టాక్ అంటాడు కృష్ణమూర్తిని. అలాగే సార్ అని చెప్పి కాలుబొచ్చు దొరికేటవాడు, ఆ కన్ను ఎగిరిపోయింది. అలాగే వాడెవడో వచ్చి కృష్ణుడిని శాపం ఇచ్చాట. మళ్ళీ శాపం ఇచ్చారా? ఇవ్వలేరా? ఆ మాత్రం మనలో మాత్రం ఏమండి? ఇంకా దేవుడు ఏమిటండి? ప్రతి గడ్డ ముండ కొడుకు వచ్చి శాపం ఇస్తే భయపడితే వాడు ఇవ్వలేకపోతాడు. దేవుడు ఏంటి? దేవుడు శాపం ఇచ్చినట్టు ఎక్కడన్నా కథ ఉంటే మీరు తీసుకురండి, మనం వాడి మతంలో చేరదాం. దేవుడి దగ్గర వేసుకుని చిల్లర ముండా కొడుకులు ఒకడికోడు శాపాలు ఇస్తున్నారు. కానీ ఎందుకంటే ఇక్కడ ఉంటున్నా సరే ఉండి చర్రున తల వేడి తొక్కెక్కి ఇందులోకి వచ్చేస్తారు. ఇది అయిపోగానే మళ్ళీ ఏదో 10 రోజులు సహస్ర గాయత్రి చేస్తారు, మళ్ళీ ఇందులోకి ఎక్కేందుకు వచ్చి అనుకుంటారు. ఎందుకని శాపం ఇచ్చినటువంటి దోషం పరిహారం అవటం కోసం లక్ష గాయత్రి, తద్దశాంశ హోమం, తద్దశాంశ తర్పణం. అంటే బురదలో పడెక్కిన కాళ్ళు వేయటం, ఆ కాళ్ళు కడుక్కుంటాం, అది ఇంకా కంపు కడుతూ ఉంటాం, దానికి సబ్బేసి రుద్దుకుంటాం, ఆ పైన ప్యాంటు మీద కూడా చేంజ్ కనుక ప్యాంటు కూడా మార్చుకుంటాం. ఇదన్నమాట పని చేసేది. అందుకని ఇందులో ఉంటున్నప్పుడు మీరు చెప్పినట్టు వివేకంగానే ఉంటుంది. కాదు, ఇందులో ఉన్నంతసేపు కైవల్య ప్రాగ్భారము ఉంటుంది. అంటే ఇందరిలో ఒకడే కేవలంగా ఉండటం అనేటువంటి వైపుకు మొగ్గుతుంది, ఇంకో రకంగా చేయం. కానీ ఏమిటో ఒక్కొక్కప్పుడు అలా వస్తాయి. ఏం చేత వస్తాయంటే మన ఒళ్ళు పొగరు వల్ల వస్తాయని ఒప్పుకుంటానికి బాధేసినప్పుడు గ్రహాల వల్ల అలా వస్తాయి అంట. ఏదో శని చంద్రుడి మీద పెడుతుంటే అలా వస్తుంది అంటాడు, లేకపోతే కుజుడు అంగారకు పెడుతుంటే వస్తుందండి పేచీలు. అసలు వాళ్ళలో ఉంది మనలో ఏం లేదంటాడు.
చంద్రుడి మీదుగా కుజుడు వెళ్తూ ఉంటే జల్లెడలు రావాల్సిందే ఒక ఆయన చెప్పాడు. రాకపోతే ఊరుకోట, రెస్టారెంట్ ఊరుకోట, అంగారకుడు కాదు. అలాగా వీటిల్లో ఇందులోకి ఛిద్రేషు, ఛిద్రములు అంటే ఏంటి? కన్నములు. ఆత్మజ్ఞానము యొక్క కన్నములు కలుగుతున్న సమయంలో ఎందు, ఛిద్రేషు అంటే కన్నములు కలుగుతుండగా, అంటే నాన్ సెల్ఫ్లో ఏడుస్తున్నప్పుడు ఎలా ఉంటుందంటే, జల్లెడండి ఇది అనుకోండి, రవ్వ జల్లించే జల్లెడ దేంతో చేయబడ్డది? లోహంతో. తీగలు కదా, తీగకి తీగకి మధ్యన ఉన్న కన్నం దేంతో చేయబడ్డది? లోహంతో మాత్రం కాదు. అలాగా ఆత్మజ్ఞానంలో ఉంటూ దాని కన్నాలు ఉంటాయి జల్లెడలు. ఆ కన్నాలు మాత్రం ఆత్మతో చేయబడినవి కావు, అనాత్మతో, అంటే దీంతో మనస్సు ఇంద్రియాలు వీటితో చేయబడ్డాయి. అవి ఛిద్రములు అంటే, ఛిద్రం అనే మాట కడుతుంటే హోల్స్ అని, కన్నములు. ఛిద్రేషు దాని నుండి కన్నముల యందు ప్రత్యయ అంతరాణి అంటే, ప్రత్యయం అంటే ఏమిటి? నిశ్చలత్వం, స్థిరత్వం యొక్క అంతరములు అంటే ఎడబాట్లు, అంటే సందులు. ప్రత్యయముల యొక్క సందులు వచ్చేస్తాయి, ఇక స్థిరత్వం ఉండదు. అలాంటి పరిస్థితులు కూడా వస్తాయి. అంటే ఇది వచ్చిన తర్వాత కూడా నాయన అజాగ్రత్తగా ఇందులో జారుతూ ఉంటాం. అంటే వివేక నిమ్నం అన్నారు కదా, మన కోపం వచ్చినప్పుడు కూడా తోచినటువంటి ప్రతి అడ్డగోలుగా వచ్చిన అభిప్రాయాలు వివేక నిమ్నములు అనుకోకండి. ఏమంటే నాకు 10 మందికి పనికొచ్చేటువంటి పని తప్ప ఇంకోటి తట్టదు. యోగాభ్యాసంలో నా కుండలిని సహస్రారానికి ఎక్కింది, నాకు వివేక నిమ్నం తప్ప ఇంకోటి రాదు. అలాంటప్పుడు నువ్వు అడ్డు చెప్పావంటే నీ బుర్రకాయ పగలగొట్టేస్తా. వాడెవడో వచ్చి గురుగారు అదిగో ఆ వెనక్కి కొంచెం చూసుకుని నడవండి అంటే, నోరు మూయని వెనక్కి అడుగేసి వెనక్కి పడిపోతాను అనుకోండి. అంటే గొయ్యి ఉంది వెనక, వాడు చూస్తున్నాడు గురుగారు వెనక్కి గొయ్యి ఉందని చెప్పబోతుంటే వీడు చూసుకోడు. నాకు వివేక నిమ్నం రా అంటే వెనక నిమ్నం ఉంది, నిమ్నం అంటే గొయ్యి. వాడు చూస్తున్నాడు బాబు వెనక నిమ్నం ఉందంటే ఆ వివేక నిమ్నం అని అన్నాడు, వెనక్కి వెళ్ళాడు పోతాడు. అలా అవుతూ ఉంటుంది అన్నాడు. వివేక నిమ్నం కాదు, ఇక్కడ ఏమైంది? చిత్రం వచ్చింది, వివేక చిత్రం. అలాంటి వస్తువు ఉంది దాంట్లో ప్రత్యయ అంతరాణి. ప్రత్యయం అంటే స్థిరత్వం యొక్క అంతరములు అంటే సందులు వస్తాయండి, ఖాళీలు వస్తాయి. దేన్ని బట్టి వస్తాయి అంటే సంస్కారేభ్య, పూర్వ సంస్కారముల వలన.